పెట్టుబడిదారులకు మేలు చేసేలా, కార్మిక వర్గానికి నష్టం చేసేలా ఉన్న 4 లేబర్ కోడ్లను మోడీ ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక నాయకులు డిమాండ్ చేశారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కార్మిక సంఘాల ఐక్యవేదిక నాయకులు I Krishna Venkanna మాట్లాడుతూ, మోడీ ప్రభుత్వం 29 కార్మిక చట్టాలను పెట్టుబడిదారులకు అనుకూలంగా కరోనాకు ముందు 4 లేబర్ కోడ్లుగా మార్చి పార్లమెంట్లో పెట్టడం జరిగిందని, దాన్ని కొన్ని బీజేపీ పాలిత రాష్ట్రాల్లో అమలు చేయడం జరిగిందన్నారు. ఇప్పుడు బీహార్లో విజయం సాధించగానే ఈ నెల 21 దేశమంతటా 4 లేబర్ కోడ్ల అమలుకు కేంద్ర ప్రభుత్వం పూనుకుందని తెలిపారు. ఈ కోడ్ల మూలంగా కార్మికుల ఉద్యోగ భద్రత ఉండదని, పెన్షన్ బోనస్లతో పాటు పోరాడి సాధించుకున్న హక్కులన్నీ పోతాయని తెలిపారు. నాయకత్వం ఉండదని, కార్మిక వర్గాన్ని యాజమాన్యంకు కట్టుబానిసలుగా మార్చే 4 లేబర్ కోడ్లను వ్యతిరేకిస్తూ కార్మిక సంఘాలు తీసుకున్న పోరాటాల్లో కార్మిక వర్గం తప్పకుండా హాజరు కావాలని కోరారు. జాతీయ సంఘాలు చేపట్టే పోరాటాల్లో తమను కాపాడుకోకపోవడం బాధాకరంగా ఉందన్నారు. కార్మికులకు నష్టం వచ్చినప్పుడు అన్ని సంఘాలను కలుపుకొని పోతే మంచి ఫలితం వస్తుందని అన్నారు. ఈ నెల 25న కార్మిక సంఘాలు ఇచ్చిన నల్ల బ్యాడ్జీలు నిరసన కార్యక్రమంలో కార్మిక వర్గమంతా పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
మోడీ ప్రభుత్వం 2020, 21, 22లో మన కార్మిక చట్టాలైనటువంటి 70 ఏళ్ల భర్తావన్లో కార్మిక వర్గానికి రక్షణగా నిలబడ్డటువంటి 29 కార్మిక చట్టాలు, అది ట్రేడ్ యూనియన్ యాక్ట్ 1926, పారిశ్రామిక వివాదాల బిల్లు 1936, అట్లనే జీతాల చట్టం, పెన్షన్ చట్టం, ఈఎస్ఐ చట్టం, మొత్తం 29 చట్టాల్ని మార్చి 4 కోడ్స్గా భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి మోడీ సర్కార్ కేంద్రంలో గత 5 సంవత్సరాలుగా ప్రయత్నం చేసింది. ఈ 4 కోడ్ల యొక్క పేరు జీతాల కోడని, సామాజిక భద్రతా కోడని, ఇట్లా నాలుగింటికి కోడ్స్గా పెట్టారు. ఈ 4 కోడ్స్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ముఖ్యంగా 8 గంటల పనిదినానికి ఇక స్వస్తి పలకాల్సిందే. చాలా కాలం నుంచి ఈ దేశంలో ఉన్నటువంటి కార్పొరేట్ శక్తులంతా కూడా 8 గంటల పనిదినం మాకు సరిపోవడం లేదు, దీన్ని 12 గంటలు చేయాలని చెప్పి పిక్కి లాంటి సంస్థలు, పెట్టుబడిదారుల సంస్థలు, సంఘాలు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తున్నాయి. కనుక రాబోయే కాలంలో ఇది 12 గంటలు అవుతుంది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో అది అమల్లోకి వచ్చింది. అట్లాగే ట్రేడ్ యూనియన్లలో బయట వాళ్ళు ఉండడానికి వీల్లేదు.
ట్రేడ్ యూనియన్లో ఎంతమంది సభ్యులు ఉండాలి? ఇంతకుముందు ఏడుగురు సభ్యులు ఉంటే సంతకాలు పెడితే ఏఎల్సీ, ఆర్ఎల్సీ దగ్గర మనం రిజిస్ట్రేషన్ తెచ్చుకునేటువంటి వాళ్ళం. ఇప్పుడు ఒక సంస్థలో 200 మంది, 300 మంది అంగీకరిస్తే సంఘం పెట్టుకోవచ్చు. అంటే దాని అర్థం ఏంటంటే అంతమంది లేని దగ్గర సంఘం యొక్క అవసరం అనేది ఉండదు. లేదా ఉన్నా కూడా అక్కడ ఉన్నటువంటి యాజమాన్యాలు సర్కార్ అనుకూలంగా సంఘాలతోని వాళ్ళు సంతకాలు పెట్టిస్తారు.
ఈ మీడియా సమావేశంలో సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక నాయకులు రాజనర్సు, వీరేందర్, రాయపోషం, బి అశోక్, దామోదర్ తదితరులు పాల్గొన్నారు.